Srikalahasti municipality పరిధిలో ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్లను తొలి రోజే రికార్డు స్థాయిలో 96% పంపిణీ చేశారు. పింఛన్ల పంపిణీ ఒక్క రోజులోనే రికార్డు స్థాయిలో పంపిణీ చేయడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. వార్డు సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకుల సహకారంతోనే పెన్షన్దారులకు 100కి 100% పింఛన్లు పంపిణీ పూర్తి చేస్తామని కమిషనర్ రమేష్ బాబు తెలిపారు. ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ శ్రీకాళహస్తి పట్టణంలో రికార్డు స్థాయిలో నిర్వహించారు. గతంలో పింఛన్ల పంపిణీ వాలంటీర్లు ఇంటింటికి చేసినప్పటికీ తొలి రోజు 60 నుంచి 70% మాత్రమే పంపిణీ జరిగేది. అలాంటిది ప్రస్తుతం వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా చేపట్టిన పింఛన్ల పంపిణీ తొలి రోజే 96% పెన్షన్లను పంపిణీ చేశారు. మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు నేతృత్వంలో వార్డు సచివాలయ సిబ్బంది, వారికి స్థానిక తెలుగుదేశం నాయకులు సహకరిస్తూ తెల్లవారుజాము నుంచి రాత్రి వరకు పెన్షన్ లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పంపిణీ చేశారు. సోమవారం రాత్రి వరకు 96% పింఛన్లు పంపిణీ పూర్తి కాగా మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు 100కి 100% పూర్తి చేసే దిశగా చర్యలు చేపట్టారు. ఒకరు చెన్నై హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండగా మరొకరు Tirupati హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉండడంతో వారికి కూడా హాస్పిటల్లో పింఛన్లను అందేలా చర్యలు చేపట్టినట్లు కమిషనర్ తెలిపారు. వివిధ గ్రామాలకు వెళ్లిన వారిని కూడా పిలిపించి వారికి పింఛన్ పంపిణీ చేసి సాయంత్రానికి 100కి 100% పింఛన్లు పంపిణీ పూర్తి చేసినట్లు తెలిపారు. ఏది ఏమైనా మున్సిపాలిటీ పరిధిలో మొట్టమొదటిసారిగా తొలి రోజే రికార్డు స్థాయిలో పింఛన్లు 96% పంపిణీ చేయడం రికార్డుగా మారింది. 2 రోజుల్లోనే పూర్తిగా 8340 పింఛన్దారులకు లబ్ధిదారులకు అందించడం జరిగింది. శ్రీకాళహస్తి మున్సిపాలిటీ పరిధిలో పెంచిన 1000 రూపాయలతో సహా ఒక్కొక్కరికి 7000 రూపాయల చొప్పున మొత్తం మీద 7 కోట్ల రూపాయలు పింఛన్దారులకు అందజేశారు. రికార్డు స్థాయిలో పింఛన్లు ఒక్క రోజులోనే పంపిణీ పూర్తి కావడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది.
అందరికీ నమస్కారం. జూలై 1వ తారీఖు నిన్నటి నుంచి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మన శ్రీకాళహస్తి పట్టణంలో ప్రారంభించుకోవటం జరిగింది. నిన్న ఉదయం నుంచి సాయంత్రం లోపల 96% పెన్షన్లు పంపిణీ పూర్తి చేశాం. సచివాలయ సిబ్బంది ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్దారుల ఇళ్ల వద్దకే వెళ్ళి వాళ్ళకి పెన్షన్లు అందించడం జరిగింది. అలాగే గౌరవ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎక్కడా కూడా పెన్షన్దారులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ ప్రజాప్రతినిధుల సహకారంతో, మీడియా మిత్రుల సహకారంతో కూడా దాదాపు పెన్షన్లు అందరినీ కూడా నిన్న కలిసి వారికి స్వయంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందించిన 7,000 రూపాయలను వాళ్ళకి చేర్చడం జరిగింది. అలాగే రిమైనింగ్ హాస్పిటల్స్ ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే అందుబాటులో వేరే ఊర్లో ఉన్నవాళ్ళు కానీ ఈరోజు కూడా రమ్మన్నాము. వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి అందుబాటులోకి వస్తున్నారు. వాళ్ళకు కూడా ఈరోజు సాయంత్రం లోపల పూర్తి చేసి 100% ఇచ్చేదానికి చర్యలు తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో, మహత్తర కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మా సిబ్బంది అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబోయే నెలల్లో కూడా ఇటువంటి సర్వీస్ని మన శ్రీకాళహస్తి పట్టణంలో మున్సిపాలిటీ ద్వారా కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.